Hi friends, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, please like, share and subscribe my channel. Friends, ఈరోజు మన వీడియోలో రాగి పిండితో రాగి లడ్డూల్ని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ ragi laddu చాలా హెల్తీ అండి. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా తీసుకోవచ్చు. ముఖ్యంగా చిన్నపిల్లలు, ఆడవాళ్ళు రెగ్యులర్గా ఈ రాగి లడ్డుని తీసుకోవడం వల్ల ఎముకలు దృఢత్వం పెరుగుతుంది, అలాగే నడుం బలం పెరుగుతుంది అనమాట. చాలా హెల్తీ అండి. ఇది ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయిని పెట్టుకొని ఇందులోనే వన్ కప్ వరకు పల్లీలను యాడ్ చేసుకోవాలి. చిన్న మంట పైన దోరగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయి చక్కగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది వేగినట్టుగా మనకు తెలియాలంటే పైన ఉన్న పొట్టు ఈజీగా ఊడొచ్చేస్తుంది అనమాట. అప్పటి వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. చిన్న మంట మీద ఫ్రై చేసుకుంటే మాడిపోకుండా ఉంటాయి. పల్లీలు అయితే చక్కగా వేగిపోయాయి. వేగేలా తెలుసుకోవటానికని ఇలాగ మనం చేతితో నలిపితే పొట్టంతా ఈజీగా ఊడిపోతుంది చూసారా. ఇవి చక్కగా వేగిపోయాయి. వీటిని ఒక ప్లేట్లోకి వేసుకొని పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. పల్లీలు పూర్తిగా చల్లారిన తర్వాత వీటిపైన ఉన్న పొట్టంతా తీసేసి చక్కగా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఇదే ప్యాన్లో మళ్ళీ హాఫ్ కప్ వరకు తెల్ల నువ్వులు తీసుకున్నాను. నువ్వులు కూడా చిటపట్లాడే వరకు వేయించుకోవాలి. చిన్న మంట పైన వేయించుకుంటే మాడిపోకుండా ఉంటాయి. నువ్వులు చిటపట్లాడినంత వరకు వేయించుకోవాలి. అలా వేయించుకుంటే చక్కగా వేగినట్టు అనమాట. మంచి కమ్మటి వాసన వస్తుంది. అప్పటి వరకు వేయించుకోవాలి. చూసారా, చిటపట్లాడుతుంది. ఇప్పుడైతే వీటిని కూడా వేరే ప్లేట్లోకి వేసుకొని పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్ని మళ్ళీ స్టవ్ పైన పెట్టుకొని ఇందులోని పావు కప్ వరకు నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. మీరు హాఫ్ కప్ వరకు కూడా తీసుకోవచ్చు. ఈ లడ్డూలకి కొంచెం నెయ్యి ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడైతే ఈ నెయ్యిని కాస్త కరిగినంత వరకు వెయిట్ చేయాలి. కాస్త కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రాగి పిండిని యాడ్ చేసుకోవాలి. నేను పల్లీలు తీసుకున్న కప్పుతోనే రెండు కప్పుల వరకు రాగి పిండిని తీసుకున్నాను. రాగి లడ్డూల కోసం రాగి పిండిని ప్యాకెట్స్ దొరికే పిండిని తీసుకోవచ్చు, లేదంటే రాగుల్ని మిల్లులో పిండి పట్టించి కూడా తీసుకోవచ్చు. ఇందులోకి నేను హాఫ్ కప్ వరకు రవ్వను తీసుకుంటున్నాను. బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ ఉంటుంది కదా, అది కూడా తీసుకుంటున్నాను. ఎందుకంటే laddu తినేటప్పుడు నోటికి అంటుకోకుండా ఉంటాను కానీ మనం రవ్వను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వని నేతిలో వేసుకుని దోరగా వేయించుకోవాలి. చిన్న మంటపైనే దోరగా వేయించుకోవాలన్నమాట. మరీ ఎక్కువ కలర్ వచ్చే వరకు వేయించుకోవాల్సిన అవసరం లేదు. అటు ఇటు కలుపుతూ ఒక ఐదు నిమిషాల పాటు వేయించుకోవాలి. మాడిపోకుండా చూసుకోవాలన్నమాట. మీరు బొంబాయి రవ్వకు బదులుగా మినపప్పును కూడా తీసుకోవచ్చండి. మినపప్పుని డ్రై రోస్ట్ చేసి పూర్తిగా ఆరిన తర్వాత మిక్సీ పట్టుకున్నామంటే పౌడర్లో రెడీ అవుతుంది. దాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇంకా హెల్దీ అనమాట. నేనైతే ఇక్కడ బొంబాయి రవ్వను తీసుకున్నాను. దీన్ని చక్కగా ఇలా దోరగా వేయించుకున్నాను. ఇప్పుడు ఇందులోకి రాగిపిండిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. రాగిపిండిని రవ్వలో యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా రెండు కూడా కలిసేలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత రాగిపిండిని కూడా దోరగా వేయించుకోవాలి. రాగిపిండి వేగిన తర్వాత మంచి కమ్మటి వాసన వస్తుందన్నమాట. అప్పటి వరకు వేయించుకోవాలి. అయితే రాగిపిండి వేగటానికి కొంచెం టైం పడుతుందండి. ఒక పదిహేను నిమిషాల నుంచి ఇరవై నిమిషాల వరకు టైం పడుతుంది. చిన్న మంట పైన వేయించుకుంటే చక్కగా వేగుతుందనమాట. రాగిపిండి మంచిగా వేగితేనే laddu టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. రాగిపిండి చక్కగా వేగితేనే హెల్త్కి చాలా మంచిదండి.
అందుకని రాగి పిండిని కూడా చక్కగా వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ రాగి పిండిని చక్కగా వేయించుకున్నామంటే మాడిపోకుండా ఉంటుంది. అలాగే అంతా ఈవెన్గా కూడా వేగుతుందనమాట. రాగి పిండి సరిగ్గా వేగపోయినా పచ్చివాసన వస్తుందన్నమాట. laddu తినేటప్పుడు మనకు పచ్చివాసనగా అనిపిస్తుంది. అలాగే హెల్త్ కూడా మంచిది కాదండి. అందుకని రాగి పిండిని కొంచెం మనం ఓపికతో వేయించుకున్నామంటే ragi laddu చాలా బాగుంటుంది. ఇలా ఒక పదిహేను నిమిషాల తర్వాత రాగి పిండి రంగు అనేది మారిందండి, కమ్మటి వాసన వస్తుంది. అంటే ఈ రాగి పిండి వేగిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ రాగి పిండిని పక్కన పెట్టేసుకోవాలి. వేయించిన రవ్వని అలాగే రాగి పిండిని పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. ముందుగా వేయించి పక్కన పెట్టి ఉంచుకున్న నువ్వులు కూడా పూర్తిగా చల్లారిపోయి, అలాగే పల్లీలు కూడా పూర్తిగా చల్లారిపోయాయి. పూర్తిగా చల్లారిన తర్వాత పల్లీల పైన ఉన్న పొట్టంతా క్లీన్ చేసేసుకొని ఇలా పక్కన పెట్టి ఉంచుకోవాలి. వీటిని ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలన్నమాట. అలాగే రాగి పిండి కూడా చక్కగా చల్లారిపోయింది. రాగి పిండి, రవ్వ రెండు కూడా చక్కగా చల్లారిపోయాయి. వీటిని కూడా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ముందుగైతే పల్లీలు నువ్వుల్ని రెండింటిని కూడా మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీని పల్సించుకుంటూ కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. అక్కడక్కడ బరకగా ఉంటేనే మనకి laddu బాగుంటుందన్నమాట. ఒకేసారి మనం ఎక్కువగా మిక్సీ పట్టేసామంటే ఆయిల్ అంతా రిలీజ్ అయిపోతుంది, అలాగే ముద్దగా రెడీ అవుతుంది అనమాట. వీటిని ఇలాగా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పల్లీలు నువ్వుల పొడిని ఒక గిన్నెలోకి వేసుకొని పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్వీట్ కోసం మనం బెల్లం పొడిని తీసుకోవాలి. నేను ఏ కప్పుతో అయితే రాగి పిండిని తీసుకున్నానో అదే కప్పుతో తురిమిన బెల్లం తీసుకున్నాను. ఇదైతే స్వీట్నెస్ కరెక్ట్గా సరిపోతుందండి. అలాగే వేయించుకున్న రవ్వ రాగి పిండి రెండు కూడా పూర్తిగా చల్లారిపోయాయి. వీటిని కూడా మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం మిక్సీ పట్టుకోవాలన్నమాట. అప్పుడే laddu చుట్టుకోవడానికి బాగుంటుంది. పల్లీలు నువ్వుల్ని మిక్సీ పట్టుకున్న మిక్సీ జార్లోకి ఈ రవ్వని రాగి పిండిని కూడా వేసుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఇందులోనే కొంచెం బెల్లం తురుము కూడా యాడ్ చేసుకోవాలి. అంతా ఒకసారే కాకుండా మిక్సీ జార్లోకి సరిపడినంత తీసుకొని మిక్సీ పట్టుకుంటే ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా తయారు చేసుకుంటే laddu అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. అలాగే నోట్లో వేసుకోగానే వెన్నలా కరిగిపోతుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే ఫ్లేవర్ కోసం నాలుగు ఇలాచీలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని చక్కగా మిక్సీ పట్టేసుకోవాలి. వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారా, ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. చేత్తో మనం పట్టుకుంటే కొంచెం సాఫ్ట్గా తెలుస్తుంది అనమాట. ఉండ చుట్టుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. చూసారా, ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇలాగే రవ్వ రాగి పిండిని మొత్తంగా ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోనే ముందుగా మిక్సీ పట్టి పెట్టి ఉంచుకున్న నువ్వులు పల్లీల పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఈ పౌడర్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత రెండింటిని కూడా చక్కగా కలుపుకోవాలన్నమాట.
అంతా కూడా చక్కగా కలిసేలా కలుపుకోవాలి. మిక్సీ పట్టి పొడి చేసుకున్న రాగి పిండి, రవ్వ, అలాగే నువ్వులు, పల్లీలు వీటన్నిటిని కూడా ఒకసారి అంతా చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా చేత్తోనే కలుపుకుంటే ఈజీగా కలుస్తుంది అనమాట. ఇలా అంతా కూడా చక్కగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని లడ్డూలు చుట్టుకోవడానికి రెడీగా ఉన్నట్టు అనమాట. ఇప్పుడు వీటిని అయితే లడ్డూలు చుట్టేసుకుందాం. దీనికోసం లడ్డూలు చుట్టుకోవడానికని నేను కొంచెం కొంచెంగా నెయ్యిని యాడ్ చేసుకుంటూ సున్నుండలు చుట్టుకున్నట్టుగా రాగి లడ్డూలు చుట్టుకుంటున్నాను. ఇలాగైతే చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. మీరు ముందుగానే నెయ్యి ఒక హాఫ్ కప్ వరకు తీసుకొని చేసుకోవచ్చు, లేదంటే మిక్సీ పట్టుకున్న తర్వాత ఇంకొక పావు కప్పు వరకు నెయ్యిని యాడ్ చేసుకొని కూడా లడ్డూలు చుట్టుకోవచ్చు. మీకు నెయ్యి ఎక్కువగా ఇష్టం లేకపోతే నెయ్యిని తగ్గించుకొని కూడా చేసుకోవచ్చు అండి. బెల్లం పొడిని మనం మిక్సీ పట్టుకున్నాం కదా, అలా మిక్సీ పట్టుకోకుండా కొంచెం పాకం పట్టుకొని వేసుకున్నామంటే కూడా ఈజీగా ఉంటుందన్నమాట లడ్డూలు చుట్టుకోవడానికని. ఇప్పుడైతే చక్కగా పిండిని తీసుకొని లడ్డూలు చుట్టుకోవాలి. లడ్డూలు చుట్టుకోవడానికి ఈజీగా వస్తుందండి. మనకు నచ్చిన సైజులో లడ్డూలు చుట్టుకోవచ్చు. ఇలా చుట్టుకున్న ఈ లడ్డూల్ని మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి పెట్టుకున్నామంటే పదిహేను రోజుల నుంచి ముప్పై రోజుల వరకు చక్కగా నిలవ ఉంటాయన్నమాట. అస్సలు పాడైపోవు. మనం అన్నీ కూడా డ్రై రోస్ట్ చేసాం కాబట్టి ఈ లడ్డూలు ఫ్రిడ్జ్లో పెట్టకుండానే నెల రోజుల పైనే మనం బయట స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చు. పిల్లలకి స్నాక్స్ బాక్సులు ఇవ్వచ్చు, లేదంటే ఈవినింగ్ స్నాక్స్ కూడా పిల్లలకి ఒక laddu ఇచ్చామంటే మంచిగా నడుం బలం పెరుగుతుంది, అలాగే ఎముకల దృఢత్వం పెరుగుతుందన్నమాట. చిన్నపిల్లలే కాదండి, పెద్దవాళ్ళు అలాగే ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా ఈ లడ్డూని తీసుకోవచ్చు. హెల్త్కి చాలా మంచిది. షుగర్ పేషెంట్స్ కూడా చక్కగా ఈ లడ్డూని తినొచ్చు. ఇందులోని మనం బెల్లం యూజ్ చేసాం కాబట్టి హెల్త్కి చాలా మంచిది. ఇలాగే రాగి పిండి మొత్తాన్ని ఇలాగ లడ్డూల్లా చుట్టుకొని రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇలాగా తయారు చేసుకున్న ఈ లడ్డూలన్నింటినీ కూడా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవడమే. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా రాగి లడ్డూల్ని నెలకు ఒక్కసారైనా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా తయారు చేసుకొని మనం అప్పుడప్పుడు తిన్నామంటే మనకి కావాల్సిన కాల్షియం, ఐరన్ అన్నీ కూడా చక్కగా పుష్కలంగా లభిస్తాయి అన్నమాట. రాగుల్లో ఫైబర్ కంటెంట్ కూడా అధికంగా ఉంటుందండి. ఈ ragi laddu హెల్త్కి చాలా మంచిది. ఎన్నో పోషక విలువలు కలిగిన ఈ విధంగా రాగి లడ్డూలు మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందని కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then thanks for watching this video and bye.